అమ్మా? అంటే ఎప్పటి నుంచి డీటెయిల్ గా చెప్పండి అమ్మా, కొంచెం
సార్
డీటెయిల్ గా చెప్పండి కొంచెం.
థర్టీ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాం సార్. మా నాన్నగారు కొన్నారు, పదిహేడు వేలకు కొన్నారు సార్ దాన్ని.
ఓకే
కొంటేను అది ఒక టెన్ ఇయర్స్ క్రితము పెండింగ్ లో ఉండి ఇంకా అది అవ్వదు అని వదిలేశారు సార్.
ఓకే
ఓ త్రీ ల్యాక్స్కి అమ్ముదామని అనుకున్నాం సార్. కానీ అమ్మలేదు, నాకు నచ్చలేదు సార్. త్రీ ల్యాక్స్ వస్తే వస్తాయి, లేకపోతే లేదని వదిలేశాను.
ఓకే.
తర్వాత పన్నెండు లక్షలకు అడిగారు సార్.
ఓ
అప్- అప్పుడు అదే వస్తుందిలేని వదిలేశాను.
okay
తర్వాత ఇరవై ఒక్క లక్షకి ఫిఫ్టీ థౌజండ్ మనకి ఇచ్చేసి వాళ్ళు బేరం తీసుకున్నాం సార్.
super.
Twenty one అయితేను అది కూడా ఆగిపోయింది సార్. ఇప్పుడు వాళ్ళు త్రీ మంత్స్ టైం పెట్టారు, వద్దనుకున్నాం, అయిపోయింది, వాళ్ళ టైం అయిపోయింది. ఇప్పుడు thirty thirty five lakhs sir.
Okay okay
కాకపోతే సార్ రిజిస్ట్రేషన్ అయింది ఒక టెన్ డేస్ క్రితం అది.
సూపర్ సూపర్ అమ్మా, super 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 super.
Thirty years sir, thirty years.
Delay అయ్యే కొలిది డిలే అయ్యే కొలిది మీకు ఎంత అమౌంట్ పెరిగింది అనమాట. అది అంటే డిలే అవ్వడం.
అప్పుడే నేను four years sir, four years క్రితమే నేను యూనివర్స్ అంటే ఏంటో తెలుసుకున్నాను సార్.
చెప్పండి.
అప్పటి నుండి పెట్టాను సార్ దీన్ని.
సూపర్
ఈ స- ఈ సైట్ని అప్పటి నుండి పెట్టేశాను, యూనివర్స్ చెప్పేశాను. I believe universe, నిన్నే నమ్ముతున్నాను, నువ్వే నాకు హెల్ప్ మీ.
సూపర్ అమ్మా, సూపర్. అంటే ఆ టైంలో మిమ్మల్ని అది ఆ ముందొచ్చిన డీల్ ఆపడం కూడా మీ మంచిగా జరిగింది అనమాట. యూనివర్స్ ఏ టైంలో ఏం ఇవ్వాలో అని చూసుకుంది అనమాట.
అవును సార్, అవును.
సూపర్ అమ్మా, congratulations congratulation.
మళ్ళీ ఒక ఒక వన్ ఇయర్ క్రితం సార్ ఇంకొకటి కొన్నాం సార్, టెన్ ల్యాక్స్ పెట్టి.
ఓకే
అది పెండింగ్ ఉన్నది సార్. ఈ మధ్యనే రిజిస్ట్రేషన్ అయింది. రెండు ఒకేసారి కావాలని కోరుకున్నాను సార్ నేను.
ఓకే సూపర్ కదమ్మా.
ఒకే నెలలో అయిపోయింది సార్ అవి రెండు.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అమ్మా, excellent, super
ten thousand అది కూడా ఒక ఫార్టీ ల్యాక్స్ అమ్ముద్ది sir. Ten lakhs the ten lakhs the.
super super
నాకు కోటి రూపాయలు నేను చూడాలని పెట్టుకున్నాను సార్ ఒక సంవత్సరం క్రితం.
excellent ఓకే
అది సార్ నేను చెప్పాలనుకున్నాను.
సూపర్ అమ్మా, సూపర్ అమ్మా. యూనివర్స్ కోరుకుంటే, యూనివర్స్ ఇవ్వాలని అనుకుంటే ఎట్లా అయినా సరే. ఎక్సలెంట్ అమ్మా, కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్.
నేను యూనివర్స్ మీదనే పెట్టాను సార్ సార్ నమ్మకం మొత్తం. ఒపోనొపోనో కూడా చెప్పుకున్నాను సార్ అధికారులు మొత్తానికి, అక్కడ ఉన్న అధికారులు మొత్తానికి ఒపోనొపోనో చెప్పుకొని దాన్ని చేయించుకున్నాను sir.
Super super అమ్మా, ఎక్సలెంట్ అమ్మా, ఎక్సలెంట్, సూపర్ అమ్మా, super. ఇది universe Universe ఇవ్వాలనుకుంటే ఇట్లాగే ఇస్తుందమ్మా.
Thank you universe, thank you sir.
నమ్మకం అనేది యాడ్ చేయండి,
ఇంకా బాబు జాబ్ కోసం పెట్టున్నాను సార్, బాబు జాబ్ రావాలి సార్.
అది కూడా సెట్ అయిపోతుందమ్మా. ఓకే అమ్మా, యూనివర్స్ నమ్మండి, అయిపోతుంది. మనం రెగ్యులర్ గా మనం చెప్పుకున్నది ప్రతిదీ కూడా ఫాలో అవ్వండి.
Okay sir, okay sir, thank you sir.
okay అమ్మా, super. Thank you thank you.